2000 సంవత్సరాల క్రితము ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ లోకంలో మానవుడుగా జన్మించినటువంటి విషయాన్ని మీకు తెలియపరచడానికి వచ్చినాం. యేసు క్రీస్తు వారు లోకరక్షకుడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. యేసు ప్రభువారు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉన్నది. ప్రియమైన సోదరి సోదరులారా, ఖమ్మం పట్టణ పురవాసులారా, మీ అందరికీ కూడా గొప్ప శుభవార్తను మీకు తీసుకొచ్చాం. ప్రభువైన యేసు క్రీస్తు వారంటే ఒక విదేశీ దేవుడు కాదు. ప్రభువైన యేసు క్రీస్తు వారంటే ఆయన అందరికీ ప్రభు అని, నిన్ను నన్ను సర్వలోకాన్ని ప్రేమిస్తున్నటువంటి, లోకమును ఆయన ప్రేమించిన దేవుడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయన అనుగ్రహించెను. ప్రియ సోదరులారా, యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చినారంటే, లోకంలో మానవులందరూ కూడా ఏ భేదము లేదు, కుల భేదము, జాతి భేదము, దేశ భేదము, భాష భేదము, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కనుక ప్రియమైన సోదరి సోదరుడా, నువ్వు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా, ఎంత ఉన్నతమైన కుటుంబంలో జన్మించినా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నీవు జన్మతో పాపివి. ఈ పాపములో పుట్టిన మానవుడు, పాపములో పెరిగిన మానవుడు, పాపములో వచ్చే జీతము నరకమని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తా ఉంది. కనుక దేవాది దేవుడు, ఈ సృష్టికర్త అయిన దేవుడు, పంచభూతములను నోటి మాట చేత కలగజేసిన దేవుడు ఈ లోకంలో మానవులైన మనల్ని ప్రేమించి మనలందరినీ కూడా పరలోకానికి, మోక్ష రాజ్యానికి తీసుకెళ్ళడానికి, స్వర్గ రాజ్యానికి, వైకుంఠానికి తీసుకెళ్ళడానికి, మనందరికీ కూడా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశం కల్పించాలంటే మనందరికీ పాపం అనేది అడ్డుగా వస్తుంది. కనుక పాపమును బట్టి మనము మోక్షానికి పోలేము, పాపమును బట్టి పరలోకానికి పోలేము, పాపమును బట్టి స్వర్గానికి పోలేము. కాబట్టి దేవుడు పాపములను రక్షించడానికి వచ్చినాడు. ఆ పరలోక రాజ్యానికి పోవాలంటే మనం పాపముల నుంచి విడుదల పొందాలి, పాపము నుంచి కడగబడాలి. కనుక యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయునని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడింది. కనుక ప్రియమైన సోదరి సోదరులారా, ఈ లోకంలో ఉన్నటువంటి మనందరము కూడా దావీదు ఒక రాజు చెప్తున్నాడు, నేను పాపంలోనే పుట్టితిని, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించిందని. కనుక ప్రియమైన సోదరుడా, నువ్వు ఎవరైనా సరే నువ్వు పాపంలో జన్మించినటువంటి వాడవు. కనుక నీ జన్మ యొక్క పాపమును బట్టి, నీ కర్మ యొక్క పాపమును బట్టి నరకము ఉన్నదని, అట్టి నరకానికి ఏ ఒక్కరు కూడా పోకూడదని దేవుడి యొక్క అనాదికాల సంకల్పం. కనుక దేవుడు మనల్ని ప్రేమించి ఈ పాపలోకంలో ఉన్న మానవుడిని పరలోకానికి తీసుకెళ్ళడానికి పరలోకంలో ఉన్న దేవుడు పాపలోకానికి మానవ కుమారుడుగా, మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు భూమికి ఆకాశానికి మధ్య మూడు మేకులు ఐదు గాయముల ద్వారా ఆయన రక్తము కార్చినాడు. కనుక యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా మానవ పాపానికి పరిహారం జరుగుతూ ఉంది. కనుక ప్రియమైన సోదరి సోదరులారా, యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచినట్లయితే, యేసుక్రీస్తు నమ్మడం అంటే ఇది మతం మారడం కాదు, ఇది కులం మార్చుకోవడం కాదు. కానీ యేసుక్రీస్తు నమ్మడం అంటే మనస్సు మార్చుకోవడం, యేసుక్రీస్తు నమ్మడం అంటే హృదయాన్ని మార్చుకోవడమే. కనుక యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచినట్లయితే, యేసు ప్రభువా నేను పాపిని, యేసు ప్రభువా నేను జన్మతోనే పాపిని, పుట్టుకతోనే పాపిని, నా పాపం వల్ల నాకు శాంతి లేదు. ఈ లోకంలో మనం చూస్తున్నాం ప్రియులారా, ఎంతో మంది ఎన్ని కుటుంబాలు శాంతి లేక, సమాధానం లేక ఎంత ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉరిపెట్టుకుంటున్నారు. ఎందుకో తెలుసా? వాళ్ళకి భూమి మీద తిండిలే కాదు, వారికి భూమి మీద శాంతి లేదు, సమాధానం లేదు, చచ్చిపోతే బాగుండ్రా అంటున్నారు. ఇలా నిన్ను ప్రేరేపించే శక్తి ఎక్కడుందో తెలుసా? నీలో ఉన్న పాపము నీకు నెమ్మది లేకుండా చేస్తా ఉంది. నీలో ఉన్న పాపము నీకు ఈ భూమి మీద బ్రతకుండా చేస్తా ఉంది. ప్రియమైన బిడ్డలారా, ఈ ఖమ్మం పట్టణ పురవాసులారా, ఈ పాపాన్ని తీసివేయడానికి యేసు ప్రభువారు వచ్చాడు. నీలో ఉన్న పాపాన్ని తీసివేసి నీకు శాంతినివ్వడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. కనుక ఈ శాంతి సమాధానము నువ్వు జపతపాలు చేస్తే కాదు, కానీ కేవలము యేసు ప్రభు నేను పాపినని నీ నోటితో ఒప్పుకో, హృదయంలో యేసుక్రీస్తు వారు నా పాపముల కొరకే చనిపోయినాడని నువ్వు విశ్వసించినట్లయితే నీకు ఈ రక్షణ కలుగుతుంది, శాంతి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. అంత మాత్రమే కాదు, ఈ లోకం విడిచిపెడితే పరలోకం ప్రాప్తిస్తుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఖమ్మం పట్టణ వాసులారా, యేసుక్రీస్తు మతాన్ని స్థాపించడానికి ఈ లోకానికి రాలేదు. ఆయన ఈ లోకంలో పాపులను మార్చడానికి వచ్చినాడు, పాపులను పరలోకం తీసుకెళ్ళడానికి వచ్చినాడు. నీ జీవితంలో నెమ్మది ఇవ్వడానికి, నీ జీవితంలో శాంతిని ఇవ్వడానికి, నీ జీవితంలో సమాధానం ఇవ్వడానికి వచ్చినాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి వచ్చినాడు. నిన్ను నీ బిడ్డలను ఆశీర్వదించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చినాడు. ఈ ఆశీర్వాదం రావాలంటే, ఈ నెమ్మది, ఈ సమాధానము, ఈ శాంతి కావాలంటే ఈ లోకంలో మానవ సంబంధమైన భక్తి ద్వారా కాదు, కానీ కేవలము దేవాది దేవుడు నిన్ను నన్ను ఈ పంచభూతములను భూమి ఆకాశములు కలగజేసిన దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే నీకు ఈ రక్షణ వస్తుంది. కనుక నేడే రక్షణ దినం, నేడే అనుకూల సమయం. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే బైపాస్ రోడ్లో యెరూషలేము ప్రార్థన మందిరం ఉంది. అక్కడ ప్రతి ఆదివారం ఆరాధన ఉంది. ఈ రోజు కూడా ప్రత్యేకమైన ప్రార్థన కూడుకున్నది. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రేమగల నమ్మకమైన మా తండ్రి, పరిశుద్ధ దేవా స్తోత్రములు. ఈ యొక్క మయూరి సెంటర్ ప్రభా ఖమ్మం పట్టణంలో నీ నామ మహిమార్థమై సాక్షార్థమై ప్రభా చెప్పబడిన కొన్ని మాటల ద్వారా మీ ప్రజలు మీరు దర్శించి, మీ రక్షణ కొరకై ఆశపరచబడిన వారిని మీరు దర్శించవలసిందిగా కోరుకుంటూ ముందుకెళ్తున్నాం. సహాయం చేయమని యేసు ప్రభునామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.